అభ్యర్థిగా వరికుప్పల ముత్తమ్మ గారిని, మా అమ్మగారిని నిలబెట్టడం జరుగుతున్నది. గుమ్మడివెల్లిలో గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీగా మా గాదరి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ కట్టడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా గుమ్మడివెల్లి ఎంతో వెనుకబడిపోయింది. కానీ మా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే గుమ్మడివెల్లి అభివృద్ధి అనేది జరగడం జరిగింది. అట్లనే బీఆర్ఎస్ అభ్యర్థిగా మా అమ్మగారిని, వరికుప్పల ముత్తమ్మ గారిని గెలిపిస్తే గుమ్మడివెల్లిని ఇంకా ముందుకు తీసుకుపోతానని, నా సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేస్తానని మీ పేపరు మిత్రుల ద్వారా నేను తెలియజేస్తూ, మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. గుమ్మడివెల్లి ప్రజలందరూ ఆలోచన చేసి అభివృద్ధి కోసం ముందుకు రావాలని కోరుకుంటూ, అభివృద్ధిని కోరుకుంటూ నేను ముందుకు వస్తున్నా. ఎలాంటి అవినీతి జరగకుండా వచ్చిన నిధులను అభివృద్ధి చేసి, గత 20 సంవత్సరాలు వాళ్ళు చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏం అభివృద్ధి జరగలేదు. కానీ 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్లో మా గాదరి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చేసినాం. ప్రజలందరికీ తెలుసు. అభివృద్ధి కోరుకొని మా బీఆర్ఎస్ అభ్యర్థి అయిన మా వరికుప్పల ముత్తమ్మ అమ్మగారిని గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తున్నా.
నేను అది సర్పంచ్గా నిలబడ్డ వరికుప్పల ముత్తమ్మని, నన్ను గెలిపియాలి, అందరికి సాయం చేస్తాం. అందరికీ నమస్కారం.
చాలు.